నమస్తే, నేను Devi. Welcome to story board. పోలవరం ప్రాజెక్టును 2026 అక్టోబర్ నాటికి పూర్తి చేయాలని కూటమి సర్కారు సంకల్పించింది. chandrababu ఇదే కమిట్మెంట్తో పనిచేస్తే గడువులోగా ప్రాజెక్టు పూర్తవుతుందని అందరూ అభిప్రాయపడుతున్నారు. ప్రధాన సమస్యగా ఉన్న నిధుల విషయంలో కేంద్రం క్లారిటీ ఇవ్వడం, అడ్వాన్స్ కూడా ఇవ్వడం కలిసొచ్చే అంశాలు. గత 5 ఏళ్ల పాటు మందకొడిగా సాగిన పనుల్ని మళ్లీ పరిగెత్తించాలని కూటమి సర్కారు కంకణం కట్టుకుంది. ఆంధ్రప్రదేశ్ జీవనాడి పోలవరం ప్రాజెక్ట్. ఏలూరు జిల్లా పోలవరం సమీపంలో నిర్మిస్తున్న బహుళార్థ సాధక నీటిపారుదల ప్రాజెక్టు. విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల్లోని మెట్ట ప్రాంతాలకు సాగునీటిని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ పథకాన్ని కేంద్రం జాతీయ ప్రాజెక్టుగా గుర్తించింది. మొదట్లో రామపాద సాగర్గా పిలవగా ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టుగా వ్యవహరిస్తున్నారు.
పోలవరం జాతీయ ప్రాజెక్టును 2026 అక్టోబర్ కల్లా పూర్తి చేయాలని గడువు పెట్టినట్టు ఏపీ సీఎం chandrababu వెల్లడించారు. డయాఫ్రమ్ వాల్ను వచ్చే ఏడాది డిసెంబర్ కల్లా పూర్తి చేయాలని కోరామన్నారు. గత వైసీపీ ప్రభుత్వ తప్పిదాలతో ప్రాజెక్టుకు జరిగిన నష్టంపై అధికారుల నుంచి అంచనాలు తీసుకున్న chandrababu అప్పట్లో జరిగిన అంశాలపై తీవ్ర విమర్శలు చేశారు.
ప్రాజెక్ట్ని ఎట్టి పరిస్థితిలో 2026 అక్టోబర్ ఆ ప్రాంతానికి పూర్తి చేయాలని టార్గెట్. ఏదైనా కానీ క్లియరెన్సెస్ కావాలంటే ఇప్పటి నుంచి ప్లాన్ చేసుకోవాలి. ఈవెన్ వన్ డే కూడా డిలే కాకుండా. ఈరోజు ఇక్కడ 902 హిల్ ఉంది. ఆ హిల్లో నుంచి మెటీరియల్ అంతా తీసుకురావాలి. ఇప్పటి నుంచి ఆపరేషన్ స్టార్ట్ కావాలి.
పోలవరం ప్రాజెక్టు ఆలోచన ఇప్పటి నేతల మెదళ్లలో పుట్టిన ఆలోచన కాదనేది అసలు నిజం. సుమారు 200 ఏళ్ల కిందటే బ్రిటిష్ సైనికాధికారి కమ్ నీటిపారుదల ఇంజనీర్ అయిన సర్ ఆర్థర్ కాటన్ దేశంలో నదుల అనుసంధానం గురించి తొలి ఆలోచన చేసిన నాటిది. ఆయనే పోలవరం ప్రాంతంలో ఒక ప్రాజెక్టు నిర్మిస్తే ఎంతో ఉపయుక్తమని అప్పట్లోనే భావించారు. అయితే ఆనాటి కాలమాన పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని పోలవరంలో అది సాధ్యం కాదని ఆయనే నిర్ణయించుకున్నారని చెబుతారు. ఆ తర్వాత 1941లో ఆంధ్ర తమిళనాడుల అవిభాజ్య మద్రాసు రాష్ట్ర ప్రధాన ఇంజనీరు దివాన్ బహదూర్ ఎల్ వెంకటకృష్ణ అయ్యర్ గోదావరి నదిపైన పోలవరం వద్ద జలాశయాన్ని నిర్మించాలని ప్రతిపాదించారు. ఆ తర్వాత 1946-47లో ప్రఖ్యాత ఇంజనీర్ కెఎల్ రావిచ్చిన నివేదికలో భద్రాద్రి రాముని పేరున దీనిని రామపాద సాగరంగా ఈ ప్రాజెక్టును పేర్కొన్నారు. ప్రాజెక్టు కడితే బాగుంటుందని అందరికీ తెలిసిందే. కానీ పోలవరంలో ఆ భారీ ప్రాజెక్టు నిర్మాణం చేయడం అంటే చాలా కష్టమని ఇంజనీర్లు విశ్లేషించేవారు. ఈ క్రమంలో 1980లో అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి టి అంజయ్య ఈ పోలవరం ప్రాజెక్టు శంకుస్థాపన చేశారు. అయితే శంకుస్థాపన జరిగినా కూడా అనేక అడ్డంకులతో ఆ ప్రాజెక్టు పురిటిలోనే ఆగిపోయింది. ఆ తర్వాత మళ్లీ 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి ఈ ప్రాజెక్టు నిర్మాణానికి పూనుకున్నారు. అప్పుడు ఇందిరాసాగర్గా వ్యవహరించారు. ఆ క్రమంలో ఈ ప్రాజెక్టు నిర్మాణానికి అవసరమైన ముఖ్యమైన అనుమతులన్నీ రాజశేఖర రెడ్డి పొందగలిగారు. 19 సెప్టెంబర్ 2005న కేంద్రం నుండి క్లియరెన్స్, 25 అక్టోబర్ 2005న పర్యావరణ అనుమతి, 2007 ఏప్రిల్ 17న R&R clearance, 2008 September 19న వన్యప్రాణి అభయారణ్యం క్లియరెన్స్, 2008 డిసెంబర్ 26న అటవీ క్లియరెన్స్, 2009 జనవరి 20న సాంకేతిక సలహా కమిటీ క్లియరెన్స్లను వైఎస్ సాధించారు. అయితే ఆయన హఠాన్మరణంతో మళ్లీ ఆ ప్రాజెక్టు అటకెక్కిన పరిస్థితి.
1941 నుంచి ఏర్పడిన ప్రాజెక్ట్ అయినా, ఆ రోజు అంజయ్య గారు శంకుస్థాపన చేసిన ప్రాజెక్ట్ అయినా, ఆ రోజు ఎన్టీ రామారావు గారు తారక ఆ ప్రాజెక్ట్ నేమ్తో దాన్ని శ్రీరామ్ పాదసాగరం కింద చేసినా సరే, ఆ తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చిందో 2000 దాన్ని ముందుకెళ్ళింది, శంకుస్థాపన చేశారు, ప్రాజెక్ట్ పనులు కూడా మొదలైనవి, కాలువలు కూడా మొదలైనవి. ఇది వాస్తవం. ఆ రోజు ఇనీషియల్గా 10,500 కోట్లు దాదాపుతో బడ్జెట్ అప్రూవ్ అయితే, దానిలో 2014 నాటికి కొంత యాక్సిలరేటెడ్ ఇరిగేషన్ బెనిఫిట్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో సెంట్రల్ ఏబిఎఫ్ ప్రోగ్రామ్తో మనకు వచ్చిన నిధులు తక్కువ, మిగతా దాదాపు 5,400 కోట్లు ఉమ్మడి రాష్ట్ర నిధుల నుంచి ఖర్చు పెట్టారు.
మొదట్లో పోలవరం ప్రాజెక్టు అంచనా వ్యయం 129 కోట్లు. 2021 తాజా అంచనాల ప్రకారం నిర్మాణ వ్యయం 55,548 కోట్లు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ముఖ్యంగా 3 భాగాలున్నాయి. రిజర్వాయర్, స్పిల్వే, విద్యుదుత్పత్తి కేంద్రం. ప్రధాన రిజర్వాయర్ నుంచి నీటిని విడుదల చేసేందుకు స్పిల్వే ఉపయోగపడుతుంది. పోలవరం వద్ద 2 కొండల మధ్య 48 గేట్లతో స్పిల్వే నిర్మిస్తున్నారు. ఈ రిజర్వాయర్కు 2 కాలువలుంటాయి. ఈ ప్రాజెక్టులో మరో ముఖ్యమైన కట్టడం డయాఫ్రమ్ వాల్. దీనిని గోదావరి నది మధ్యలో దాదాపు 300 అడుగుల లోతులో నిర్మిస్తున్న కాంక్రీటు గోడ. సుమారు 2.45 కిలోమీటర్ల పొడవులో దీనిని నిర్మిస్తున్నారు. డయాఫ్రమ్ వాల్కు ఇరువైపులా ఎర్త్ కమ్ రాక్ డ్యాం నిర్మిస్తున్నారు. పోలవరం ప్రధాన డ్యాం నిర్మాణంలో నీరు అడ్డు తగలకుండా తాత్కాలికంగా నిర్మించే కట్టడమే కాఫర్ డ్యాం. పోలవరం ప్రాజెక్టులో 2 కాఫర్ డ్యాంలను ప్రతిపాదించారు. ప్రాజెక్టు ఎగువన ఒకటి, ధవళేశ్వరం బరాజ్ బ్యాక్ వాటర్ రాకుండా దిగువన మరో కాఫర్ డ్యాం నిర్మించాలని నిర్ణయించారు. 2013-14 ధరల ప్రకారం పోలవరం ప్రాజెక్టు బడ్జెట్ 58,319 కోట్లు. టీడీపీ పాలనలో 72% ప్రాజెక్టు పనులు పూర్తి చేసినట్టు ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. ఈ ప్రాజెక్టు పూర్తయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 17, ఇతర జిల్లాల్లోని 54 మండలాల్లో 7.2 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించవచ్చు. పోలవరం నిర్వాసితులకు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని 13 ప్రాంతాల్లో కాలనీలు నిర్మిస్తున్నారు. ఇప్పటికే పోలవరం మండలంలోని 19 గ్రామాల ప్రజలు తమ ఇళ్లను ఖాళీ చేశారు. వీరి కోసం ఒక్క ప్రాంతంలో కూడా పూర్తి సౌకర్యాలతో కాలనీలు ఏర్పాటు కాలేదు. గత 5 ఏళ్లలో పునరావాస కాలనీలు ప్రారంభించిన 210 కోట్ల మేర బిల్లులను బకాయిలున్నాయి.
కూటమి ప్రభుత్వం తాజాగా పాత బకాయిలతో పాటు పునరావాసానికి మరో 502 కోట్లు ప్రకటించింది. పోలవరం, కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లోని 12,000 ఎకరాల భూసేకరణ చేశారు. మరో 25,000 కుటుంబాలను నిర్వాసితులుగా ప్రకటించారు. ఇందులో 41.15 కాంటూరు పరిధిలో 44 గ్రామాలు, 10,000 కుటుంబాలు ఉన్నాయి. పునరావాసం, పరిహారం విషయంలో నేటికి 10 నుంచి 20% వరకే పూర్తయిందనేది వాస్తవం. దశాబ్దాలుగా పోలవరం ప్రాజెక్టు 2 అడుగులు ముందుకి 3 అడుగులు వెనక్కి అన్నట్టుగా ఉంది. టీడీపీ, వైసీపీ ప్రభుత్వాలు పూర్తి చేసేందుకు ప్రయత్నించినా ఆర్థిక వనరులు ప్రధాన అడ్డంకిగా మారాయి. 2013 నాటికి అంచనాల మేరకు 20,338 కోట్ల వ్యయంతో ప్రాజెక్టు పూర్తి చేయాల్సి ఉంటుంది. 2017-18 ధరల సూచీ ప్రకారం పోలవరం అంచనా వ్యయాన్ని 55,657 కోట్లుగా ఇటీవల నిర్ణయించారు. ఈ పథకం పూర్తయిన తర్వాత విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా జిల్లాల సాగునీటి అవసరాలే కాక విశాఖ మహానగరం తాగునీటి అవసరాలు, విశాఖపట్నం చుట్టుపక్కలనున్న తీర ప్రాంత పరిశ్రమల పారిశ్రామిక అవసరాలు తీరుస్తుందని అంచనా. ఈ పథకంలో భాగంగా 80 టీఎంసీల గోదావరి నీళ్లని కృష్ణానదిలోకి మళ్లిస్తారు. మిగులు జలాలు అధికంగా ఉన్న నదుల నుండి నీటి కొరత ఉండే నదులకి నీటిని మళ్లించే బృహత్ పథకం గంగా కావేరీ నదుల అనుసంధానంలో పోలవరం పథకం ఒక భాగం.
చతికిలబడిన పోలవరం పనులను కూటమి సర్కార్ పలుగురు పెట్టించనుంది. అధికారం చేపట్టిన తర్వాత తొలి పర్యటనగా పోలవరానికి వచ్చిన సీఎం chandrababu ప్రాజెక్టుపై ఆయనకున్న అంకిత భావాన్ని చాటుకున్నారు. పోలవరం పనులు పూర్తికి కొత్త షెడ్యూల్ విడుదల చేసిన chandrababu అనుకున్న గడువులోగా చేసి తీరాలని ఆదేశించారు.
గతంలో టీడీపీ హయాంలో ప్రతి నెలా ఓ సోమవారం పోలవరాన్ని సందర్శించి పనులపై chandrababu సమీక్షించేవారు. ప్రస్తుతం ఈ కార్యక్రమానికి మళ్లీ పునరుత్తేజం తీసుకొచ్చారు. డయాఫ్రమ్ వాల్ నిర్మాణంతో పాటు earth cum rock fill dam పనులను వేగంగా పూర్తి చేయడం తొలి ప్రాధాన్యంగా భావిస్తున్నారు. గతంలో 72% ప్రాజెక్టు పనులు టీడీపీ పాలనలోనే జరిగిన తరుణంలో chandrababuపై రైతులు ఆశలు పెట్టుకున్నారు. ప్రాజెక్టు పూర్తయితే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో 17, రాష్ట్రంలో 54 మండలాల్లో 7.2 లక్షల ఎకరాల ఆయకట్టుకు సాగునీరు అందించే అవకాశం ఉంది. పోలవరాన్ని చైనా త్రీ గోర్జెస్ డ్యామ్ కంటే మెరుగైన ప్రాజెక్టుగా chandrababu చెబుతున్నారు. పోలవరం ప్రాజెక్టు కోసం 2014 నుంచి 19 మధ్య రాత్రింబవళ్లు శ్రమించామని తెలిపారు. ఒకేసారి 32,000 క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ వేసి వరల్డ్ రికార్డు సృష్టించామని chandrababu వెల్లడించారు.
కొత్తగా డయాఫామ్ వాల్, ఈసీఆర్ఎఫ్ డ్యామ్ రెండు కూడా పేర్లుగా చేయొచ్చని కూడా ఇండికేషన్ ఇస్తున్నారు. దాన్ని కూడా ఫాలో అప్ చేస్తున్నాం. ఇంకొక పక్క దెబ్బతిన్న డయాఫామ్ వాల్ స్థానంలో కొత్త డయాఫామ్ వాల్ అది కూడా వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. కొత్త డయాఫామ్ వాల్ ఎక్విప్మెంట్ అంతా కూడా వస్తుంది, మెషిన్స్ అవన్నీ. ఇది జనవరి 2వ తారీఖున ప్రారంభమవుతుంది, వర్క్ స్టార్ట్ అవుతుంది. 2026 మార్చి నాటికి డయాఫామ్ అన్నారు, కానీ నేను చాలా స్పష్టంగా చెప్పింది డిసెంబర్కే పూర్తి చేయమంటున్నాం. 2025 డిసెంబర్కే డయాఫామ్ వాల్ పూర్తి కావాలని.
పోలవరం, కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లో 12,000 ఎకరాల భూసేకరణ చేశారు. 25,000 కుటుంబాలను నిర్వాసితులుగా ప్రకటించారు. ఇందులో 41.15 కాంటూరు పరిధిలో 44 గ్రామాలు, 10,000 కుటుంబాల వరకు ఉన్నాయి. chandrababu తిరిగి ముఖ్యమంత్రి కావడంతో పోలవరం కొత్త కళ సంతరించుకుంది. ధ్వంసమైన కట్టడాల పునర్నిర్మాణానికి ఆయన నడుం బిగించారు. కేంద్రంలోని మోడీ ప్రభుత్వంలో భాగం కావడంతో chandrababu పోలవరం పనుల కోసం ముందస్తు నిధులు సాధించారు. ముందస్తుగా 2,300 కోట్లను కేంద్ర ఆర్థిక జలశక్తి శాఖలు విడుదల చేశాయి. వీటిలో 75% నిధులు ఖర్చు పెడితే మిగతా 2,700 కోట్లు ఇస్తామని పోలవరం ప్రాజెక్టు అథారిటీ స్పష్టం చేసింది. పోలవరం ప్రాజెక్టు ఎత్తుపై కేంద్ర ప్రభుత్వం ఫుల్ క్లారిటీ ఇచ్చింది. పోలవరం ప్రాజెక్టు ఎత్తు 45.72 మీటర్లని మోదీ సర్కార్ స్పష్టం చేసింది. 1980 నాటి గోదావరి ట్రైబ్యునల్ అవార్డు ప్రకారం రిజర్వాయర్ ఎత్తు 45.72 మీటర్లని కేంద్రం స్పష్టతనిచ్చింది. పోలవరం అంచనా వ్యయంపై కూడా కేంద్రం క్లారిటీ ఇచ్చింది. 2017-18 ప్రకారం ప్రాజెక్టు అంచనా వ్యయం 47,725 కోట్లని స్పష్టం చేసింది. 2019లో జలశక్తి శాఖకి ఇచ్చిన సవరించిన ప్రాజెక్టు అంచనా వ్యయం 55,548.87 కోట్లు కాగా ఈ అంచనాలను జలశక్తి శాఖ అడ్వైజరీ కమిటీ అంగీకరించింది. 2020లో రివైజ్డ్ కాస్ట్ కమిటీని కేంద్రం ఏర్పాటు చేసింది. పోలవరం ప్రాజెక్టు 50 లక్షల క్యూసెక్కుల ప్రవాహాలు మళ్లించేందుకు అనువుగా నిర్మిస్తున్నారు. శ్రీశైలం ప్రాజెక్టు 13.56 లక్షల క్యూసెక్కుల సామర్థ్యానికి అనువుగా నిర్మించారు. అదే నాగార్జున సాగర్ 15.60 లక్షల క్యూసెక్కుల వరద మళ్లించేందుకు వీలుగా నిర్మించారు. పులిచింతల ప్రాజెక్టు 20 లక్షల క్యూసెక్కుల వరదను మళ్లించగలదు. ప్రకాశం బరాజ్ని 12.12 లక్షల క్యూసెక్కులను దిగువకు వదిలివేయగల సామర్థ్యంతో నిర్మించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ఆలస్యానికి కాంట్రాక్టర్ మార్పు, భూసేకరణ, సహాయ పునరావాస కార్యక్రమాలు నిదానంగా జరిగాయని కేంద్రం చెప్పింది. దీనికి సంబంధించిన అంశాలే కారణమని ఐఐటి హైదరాబాద్ 2021 నవంబర్లో ఇచ్చిన నివేదికలో పేర్కొందని గుర్తు చేసింది. పోలవరం ప్రాజెక్టులో కీలక నిర్మాణాలకు అంతర్జాతీయ నిపుణుల బృందం, కేంద్ర జల సంఘం గ్రీన్ సిగ్నల్ ఇచ్చాయి. Diaphragm wall, earth cum rockfill dam పనులు చేపట్టడం, పూర్తి చేయడంపై ఉన్న సందిగ్ధాలన్నింటినీ తొలగించాయి. వాల్కు సమాంతరంగా ఈసీఆర్ఎఫ్ డ్యాంను నిర్మిస్తే ఏడాది సమయం కలిసొస్తుందన్న రాష్ట్ర జలవనరుల శాఖ అభిప్రాయంతో అధ్యయన నివేదికలతో అంతర్జాతీయ నిపుణులు, జలసంఘం అధికారులు సమ్మతించారు. 700 మీటర్ల మేర వాల్ నిర్మాణం పూర్తయిన వెంటనే సమాంతరంగా ఈసీఆర్ఎఫ్ డ్యాం పనులు మొదలుపెట్టేందుకు జలసంఘం అనుమతినిచ్చింది.
డయాఫ్రమ్ వాల్ దెబ్బతినిపోవడం, ప్రాజెక్టు నిర్మాణం సంక్షోభంలోకి వెళ్ళిపోవడం, అంతర్జాతీయ నిపుణులు వచ్చి అధ్యయనం చేసి ఈ డయాఫ్రమ్ వాల్ మరమ్మతులు కాదు కొత్తదాన్నే నిర్మించుకోవాలని చెప్పేంత వరకు ప్రజలకు ఆందోళనకరంగా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం తయారైంది. అలాంటి నేపథ్యంలో ఇవాళ జనవరి మొదటి వారం నుంచి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ప్రారంభిస్తామని, 2026 అక్టోబర్ నాటికి మొత్తం ప్రాజెక్టు నిర్మాణాన్ని పూర్తి చేస్తామని చెప్పడం సంతోషకరమైనటువంటి పరిణామం.
పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి సంబంధించి అటు బడ్జెట్లో కేంద్రం హామీ ఇవ్వడం, ఇటు తొలిదశ నిర్మాణానికి 12,000 కోట్ల రూపాయల పెండింగ్ నిధులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఏపీ ప్రభుత్వం కూడా పోలవరం నిర్మాణంపై మరింత ఫోకస్ పెంచింది. వీలైనంత త్వరగా ప్రాజెక్టును పూర్తి చేసే యాక్షన్ ప్లాన్ సిద్ధం చేసింది. ఇప్పటికే అంతర్జాతీయ నిపుణుల బృందం పర్యటించి పోలవరంపై క్షుణ్ణంగా అధ్యయనం చేసి నివేదిక తయారు చేసింది. ప్రాజెక్టు పూర్తి చేయడానికి ప్రధానంగా ఉన్న అడ్డంకులేంటి, ప్రస్తుతం ఏ మేరకు పనులు పూర్తయ్యాయి, ఇక చేయాల్సిందేంటి, దీనిపై chandrababu ప్రభుత్వానికి కూడా ఒక క్లారిటీ వచ్చింది. దీంతో పనుల్లో వేగం పెంచి వీలైనంత త్వరగా ప్రాజెక్టు కంప్లీట్ చేసేందుకు వడివడిగా అడుగులేస్తోంది ఏపీ ప్రభుత్వం. పోలవరం పూర్తయితే లెఫ్ట్ కెనాల్, రైట్ కెనాల్ ద్వారా దాదాపు ఏపీ మొత్తానికి సాగునీరు, తాగునీటి అవసరాలు తీరతాయి. అటు ఉత్తరాంధ్రలోని విశాఖ, ఉభయ గోదావరి, కృష్ణా, ఇటు రాయలసీమకు కూడా నీటిని అందించే అవకాశం ఉంటుంది. ఇలా వరదల సమయంలో సముద్రం పాలయ్యే 3000 టీఎంసీల నీటిని ఒడిసి పడితే రాష్ట్రం కరువు రహితంగా మారి సస్యశ్యామలమవుతుంది. ఇది ప్రభుత్వ ప్రధాన ఉద్దేశం.
పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి కీలకమైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణం, అది కొట్టుకుపోవడం రాజకీయ విమర్శలకు తావిచ్చింది. అటు సాంకేతికంగానూ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం కీలకం కావడం, ఇప్పుడు మరోసారి నిర్మాణానికి సర్కారు సంకల్పించడం ఆసక్తికరం. కేంద్రంలో ఎన్డీఏ సర్కారు chandrababu మద్దతు మీదే ఆధారపడి ఉన్న తరుణంలో ప్రాజెక్టు పూర్తి చేయడానికి అపార అవకాశాలున్నాయని సుస్పష్టం.
పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి డయాఫ్రమ్ వాల్ నిర్మాణం అత్యంత కీలకమనేది వాస్తవం. అసలు డయాఫ్రమ్ వాల్ అంటే ఏంటంటే ఇది నీటి ఊట నియంత్రణ గోడ అనుకోవచ్చు. ఇది బయటకు చూసేందుకు చిన్న సిమెంట్ కాలిబాట్లా కనబడుతుంది. కానీ దీని నిర్మాణం అంతా జరిగేది భూ అంతర్భాగంలో. ప్రాజెక్టు నిర్మించదలుచుకున్న ప్రదేశాన్ని బట్టి దీని నిర్మాణంలో సంక్లిష్టత స్థాయి పెరుగుతుంది. ఆ ప్రకారం చూస్తే పోలవరంలో ఈ డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చాలా క్లిష్టమైందని అంగీకరించాల్సిందే. అందుకే దీన్ని పూర్తి చేసేందుకు అంతర్జాతీయ నిర్మాణ సంస్థల తోడ్పాటును తీసుకోవాల్సి వచ్చిందనేది కూడా వాస్తవం. నదిలో అడ్డుకట్టగా పెద్ద రాతి మట్టి కట్ట కడుతున్న సమయంలో పునాది ఎలా నిర్మించాలనేది కీలకాంశం. ఊట నీరు అటు నుంచి ఇటువైపుకు రాకుండా పగడ్బందీ ఏర్పాటు ఉండాలి. మనింటికి పునాది ఎలాగో కర్రకట్టకు పునాది కూడా అంత పటిష్టంగా ఉండాలి. ఇందుకు అనేక విధానాలున్నాయి. పోలవరంలో డయాఫ్రమ్ వాల్ పద్ధతి సరైందని తేల్చారు. ఇక్కడ చాలా లోతు వరకు ఇసుక ఉన్నందున ఆ ఇసుక గుండా నీటి ఊట అడ్డుకట్ట దాటుకుని వచ్చేసే ప్రమాదం ఉంది. అందుకే రాతి పొర తగిలే వరకు కూడా ఊట నియంత్రణ గోడ నిర్మించాల్సి వచ్చింది. ఆ గోడే డయాఫ్రమ్ వాల్. గోదావరి గర్భంలో ఇసుక పొరల్లో నిర్మించేదే డయాఫ్రమ్ వాల్.
ఆ గోడంతా ఏకమొత్తంగా నిర్మించుకుంటూ రావడం సాధ్యం కాదు. అందుకని యంత్రాల సాయంతో తొలుత 7 మీటర్ల మేర తవ్వుతూ బెంటినైట్ ద్రావణం నింపుతూ వెళ్లారు. తవ్విన ప్రదేశంలోని ఇసుక, మట్టి, రాళ్లను అదే యంత్రం సాయంతో బయటకు తీసుకొచ్చేశారు. తిరిగి ప్లాస్టిక్ కాంక్రీట్ను ఆ ఖాళీ ప్రదేశంలో నింపారు. ఇలా 7 మీటర్ల చొప్పున నిర్మించడమే ఒక ప్యానెల్. దాని పక్కన మళ్లీ 2.8 మీటర్లు వదిలేసి మళ్లీ మరో 7 మీటర్ల మేర తవ్వుకుంటూ గోడ నిర్మించారు. తరువాత ఇలా మధ్య మధ్యలో 2.8 మీటర్ల మేర వదిలేసిన వాటిని తవ్వి అక్కడ గోడ కడతారు. అయితే గత 5 ఏళ్ల వ్యవధిలో వచ్చిన వరదల కారణంగా డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. దీనికి మీరు కారణమంటే మీరే కారణమని రాజకీయ పార్టీలు పరస్పర విమర్శలు చేసుకున్నాయి. ఇప్పుడు డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి కూటమి సర్కార్ పూనుకోవడం, పనులు చకచకా పూర్తి చేస్తామని షెడ్యూల్ విడుదల చేయడంతో రాష్ట్ర ప్రజల్లో కొత్త ఆశలు చిగురిస్తున్నాయి. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం chandrababuకే సాధ్యమని చాలామంది నమ్ముతున్నారు. పోలవరంపై ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్న chandrababuకు రాజకీయంగా కూడా అనుకూల పరిస్థితులుండడం కలిసొచ్చే అంశం. ఇదే చిత్తశుద్ధితో పనులు కొనసాగిస్తే అనుకున్న గడువులోగా పోలవరం పూర్తి కావడం పెద్ద కష్టం కాదనేది నిపుణుల మాట. పోలవరం ప్రాజెక్టుది 8 దశాబ్దాల సుదీర్ఘ ప్రస్థానం. ఎప్పటికప్పుడు ఏవో అడ్డంకులతో ఆలస్యమవుతూ వచ్చిన ప్రాజెక్టు ప్రస్తుత కూటమి సర్కార్ హయాంలో అయినా పూర్తి కావాలని రైతులు ఆశిస్తున్నారు. నదుల అనుసంధానంతో వచ్చే ప్రయోజనాలేంటో తెలియడానికి కూడా పోలవరం ప్రధాన నిదర్శనంగా నిలుస్తుందని అంచనా. ప్రస్తుతం పోలవరం విషయంలో ప్రభుత్వాల పరంగా సానుకూల సూచనలు కనిపిస్తున్నాయి. కేంద్రం కూడా మనసు మార్చుకుని నిధుల విషయంలో ఉదారంగా ఉంటామని చెబుతోంది. ఇటు chandrababu కూడా షెడ్యూల్ ప్రకారం పనులు జరగాలని, అప్పటిదాకా వెంటబడతానని చెప్పడం పనుల పురోగతిని వేగవంతం చేసేదే. గతంలో పోలవరానికి ఖర్చు చేసిన నిధుల్ని కేంద్రం రీయింబర్స్ చేసేది. ఇప్పుడు తొలిసారి అడ్వాన్స్గా నిధులిచ్చింది. పోలవరానికి ఎన్ని నిధులైనా ఇస్తామని చెబుతోంది. దీంతో ఇకపై నిధుల కొరత ఉండకపోవచ్చని భావిస్తున్నారు. జాతీయ ప్రాజెక్టు హోదా ఉన్న పోలవరం పూర్తయితే కలిగే లబ్ధి విషయంలో ఇప్పటికే స్పష్టత ఉంది. అయితే ప్రాజెక్టు ఒకసారి పూర్తయ్యాక మరిన్ని ప్రయోజనాలు కూడా ఉండొచ్చని అంచనా. మొత్తం మీద పోలవరం సుదీర్ఘకాలం తర్వాత ఏపీలో పూర్తయ్యే పెద్ద ప్రాజెక్టుగా నమోదు కావచ్చు. కేంద్రం నుంచి ఉదారంగా నిధులు, chandrababu సర్కారు చిత్తశుద్ధి చూస్తుంటే పోలవరాన్ని అనుకున్న గడువులోగా పూర్తి చేయడం పెద్ద కష్టం కాదనే అభిప్రాయాలున్నాయి.